ఒకటే ఒక చోట నిజం గట్టిగా చెప్పలేకపోయినాం చంద్రబాబు నాయుడు లాగా అబద్దాలు మాట్లాడలేకపోయినాం అది మా పార్టీ చేసిన అతిపెద్ద తప్పు ఎందుకంటే వాళ్ళు ఈ భూము ఈ బుయర్లను అన్నింటినీ చూపించేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి జేబ్రాన్లని వాళ్ళంతగా ప్రచారం చేసినా గానీ లేదుగా ఇవన్నీ తెచ్చినది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ టెన్యూర్ లోనే తెచ్చారు అనే విషయాన్ని కూడా మేము గట్టిగా ప్రజల్లోకి తీసుకొని పోలేకపోవడం మేము చేసిన అతిపెద్ద తప్పుగా భావిస్తున్నాం వాళ్ళు చేసిన అబద్ధ మాటలు కుట్రపూరితమైన అంశాలను మేము ఖచ్చితంగా రివర్స్ గా కౌంటర్ ఇవ్వలేకపోతుంది పోయినాము అధికారంలో ఉన్నప్పుడు ఎందుకంటే ఏ డిస్టలరీ మేము ఇవ్వలేదు ఉన్న మాకు ఫేవర్ చేసినట్టు ఈ విధంగా చేసినట్టు మరి ఎన్ని కేసు పెట్టారు ఎన్ని ని ఉన్న ఎండిస్ అరెస్ట్ చేసినారు దాని ఓనర్లను అరెస్ట్ చేసినారు చెప్పమండి సో దీస్ ఆర్ ఆల్ బోగస్ అవన్నీ ఇచ్చిన పర్మిషన్లు కూడా చంద్రబాబు నాయుడు పర్మిషన్ గా వీఆర్ లీగల్ బ్యాటిల్ చేస్తున్నాం ఇప్పుడు వాలంటీర్ల మీద పట్టిన కేసును కూడా ఏదో రివిజన్ పిటిషన్ వేయడం జరిగింది చంద్రబాబు ఆ రోజు పవన్ కళ్యాణ్ ముప్పై వేల మందిని కిడ్నాప్ చేసినాడని చెప్పేసి ఇవి చేసిన అమ్మాయిలు చేసినాడనే ఒక అంశం మీద వాళ్ళ నేమ్ నెత్తిన దాని మీద కూడా మేము కౌంటర్ వాళ్ళ కేసును తీసేయాలని చెప్పేసి వేయడం జరిగింది లేదు మళ్ళీ దాని మీద కోర్టుకు అప్పీల్ చేయడం డెఫినెట్ గా లాలో ఉన్న ఏ అవకాశాన్ని వదలకుండా ఖచ్చితంగా మేము కౌంటర్ చేస్తామంటే ప్రతిదీ తనే కనిపెట్టినా సైబరాబాద్ నేనే అంటాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు ఆ ఇంకో ఏదేదో వ్యాలీస్ చెప్తున్నాడు క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు ఉండేది ఒకటే వ్యాలీ అది ఆక్వా వ్యాలీ ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్ గా ఉంటాది మనము ఏదైనా ఉంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంతకుమించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అయితే